యోబు భార్య సాతాను పరికరము. యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు. అతడు 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 గాడిదలు, బహుమంది పనివారు కలిగి స్థితిమంతుడై ఉన్నాడు. యోబు వంటి భక్తి గలవాడు భూమి మీద ఎవడనూ లేడని దేవుడు చెప్తే యోబు ఊరకనే దేవుని యందు భయభక్తులు కలవాడాయన, నీవు అతనికి అతని ఇంటి వారికి కలిగిన సమస్తమును చుట్టూ కంచి వేస్తివి. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి కలిగిన సమస్తము మొత్తిన ఎడల అతని నీ ముఖం చూడడు. సాతాను యెహోవాతో అనెను. యోబు విజయం సాధిస్తాడని ఎరిగిన వాడే దేవుడు వాని సవాలు స్వీకరించెను. యోబు శోధకుడు సమస్తమైనటువంటి యోబు సంపదతో పాటు బిడ్డలను కూడా ఎత్తుకొని పోయిన అంతటితో విడిచిపెట్టలేదు. అపవాది యోబును అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో మత్తెను. అతడు ఒళ్ళు గోక్కొనుటకై చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చెనెను. అయినను యోబు దేవుని నిందించలేదు. సాతాను అతనిపై మరి ఒక అస్త్రం ఉపయోగించెను. అతని భార్య వచ్చి, నీవింకనూ యథార్థత వదలక యుందువా? దేవుని దూషించి మరణం కమ్ము. అందుకు అతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు పొందినాము, కీడును మనం అనుభవింప తగదా అనెను. ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు నోటి మాటలో నైనను పాపం చేయలేదు. సాతాను యోబు భార్యను అతని యొద్ద నుండి తీసుకొని పోకుండా ఒక కారణం చెప్పి ఉంచెను. ఆమె ఎడల దాని ప్రకారం ప్రణాళిక ఏర్పడెను. దేవుని శపించినట్టు యోబును దూషించుటకు శోధించుటకు అపవాది అతని భార్యనే అస్త్రంగా ఉపయోగించుకున్నాడు. యోబు శరీరం కురుపులతో నిండి ఉన్నందున అతని బాధ అత్యధికంగా ఆయను. గుర్తుపట్టలేనంత రీతిగా అతని శరీరం తయారైను. అతని దేహం పురుగులతో మంటి పెళ్ళలతోనూ కప్పబడెను మరియు వాసన కొట్టుచుండెను. కొన్ని గంటల వ్యవధిలో యోబు భార్య తన సంపద అంతటినీ కోల్పోయెను. ఒక్క దినమందే తాను తన 10 మంది బిడ్డలను గొప్ప విపత్తులో కోల్పోయెను. మరియు తన భర్త యొక్క భరించలేని బాధను చూస్తూ అతని పరిచర్య చేయవలసి వచ్చెను. సంపదను భర్త ఆరోగ్యాన్ని కోల్పోయి మానసిక క్షోభంలో యోబు భార్య ఉండెను. అట్టి సందర్భంలో సాతాను ఆమె శోధించి తన భార్యకు భర్తకు వ్యతిరేకంగా ఆమెను ఉపయోగించెను. దేవుడు దూషించి చనిపోరాదా అని ఆమె తన భర్తను హెచ్చరించెను. అయితే యోబు గొప్ప విశ్వాసము బలమైనది. ఆమె తెలివి తక్కువతనాన్ని అతడు ప్రేమపూర్వకంగా గద్దించెను. మనము దేవుని మేలుకు మాత్రమే కాదు కీడును కూడా పొందటానికి ఇష్టపడవలనని చెప్పాను. యోబు దూషించలేదు. నా భార్య, నా ఊపిరి నా భార్యకు అసహ్యము, నేను కనిన కుమారులు నా వాసన అసహ్యము. దేవుని దూషించమని యోబుకు అతని భార్య సలహా ఇచ్చిన తర్వాత ఎంత సమయం గడిచిందో తెలీదు. యోబు యొక్క శారీరక అవస్థ వలన, అతని ఊపిరి ఎంత వాసన కొట్టుట వలన అతని భార్య కూడా వానిని అసహించుకొనెను. ఆమె అతని పరిచర్య చేసినట్టు ఎక్కడా కనపడదు. యోబు యొక్క భార్యను ఇంకా వినియోగించుతున్నాను. యోబు భార్య శోధకురాలు, హింసకురాలు.